హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీలో కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. అయితే అవి ఎలా ఉన్నాయో చూడబోయే ముందు కొంత ఇన్ఫర్మేషన్, అలాగే ఆ రేషన్ కార్డులకు సంబంధించిన కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకున్నా ఆ వివరాలు అనేది ఈ వీడియోలో చూద్దాం. అలాగే అంతకంటే ముందుగా రేషన్ డీలర్లు ఈసారి రేషన్ బియ్యాన్ని ఎలా ఇవ్వబోతున్నారని కూడా చూద్దాం ఈ వీడియోలో. ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి ఉంచుకోండి. చాలామంది చూస్తూ ఉన్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. చేస్తే మరింత ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తూ ఉంటాం. వివరాలకు వస్తే ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడింది ఏపీలో. మొత్తంగా చూస్తే మొత్తం నగరంలో ఇప్పుడు ఆందోళన చేపడుతున్నారు కొంతమంది రేషన్ డీలర్లు. దీనికి గల కారణాలు కూడా లేకపోలేదు. అయితే బియ్యం కార్డుల సంఖ్యను పరిగణనలోకి తీసుకుని రేషన్ డిపోలను హేతుబద్ధీకరించాలని ప్రభుత్వాన్ని 2 ఏళ్ల క్రితం ఆదేశించింది. అయినా క్షేత్రస్థాయిలో అమలు కాకపోవడంతో గతేడాది ఆగస్టులో మరోసారి గట్టిగా ఆదేశాలు వచ్చింది. దీంతో జిల్లాలో రేషన్ డిపోలు, ఎండియు వాహనాల పరిధిలో కార్డుల సంఖ్యను పరిగణనలోకి తీసుకుని సర్వే చేశారు. పాత నగరంలోని కొన్ని డిపోలు అంటే కొన్ని ఏరియాలో చూశారట. అయితే ఏవైనా సరే అంతకంటే తక్కువ కార్డులు ఉన్నాయని వీళ్ళు చూశారు. మొత్తంగా చూస్తే ఈసారి రేషన్ బియ్యం అనేది ఈ యొక్క వాహనాలు ఏవైతే ఉండేవో ఆ వాహనాల ద్వారా ఈసారి బియ్యాన్ని ఇవ్వడం లేదు. ఈసారి రేషన్ డిపోల దగ్గరే మీరు రేషన్ సరుకులు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. కొన్ని సరుకుల సంఖ్యను కూడా మార్చడం జరిగింది. ఈసారి రేషన్ బియ్యంలో జొన్నలు, అలాగే రాగులు, కొన్ని సరుకులు కూడా కలిపి ఇస్తున్నారు. సో ఇదివరకుతో పోల్చితే ఈసారి ఈ రేషన్ కార్డు వస్తువుల సంఖ్య 5 నుంచి 7 వస్తాయి అన్నట్టుగా సమాచారం అయితే వస్తూ ఉంది. అలాగే ఎవరైనా సరే కొత్తగా రేషన్ కార్డులు అప్లై చేసుకోవాలని కూడా కొంత ఇన్ఫర్మేషన్ అనేది ఇప్పుడు ప్రొవైడ్ చేశారు. ముందుగా పౌర సరఫరాల శాఖ అధికారులు అయినటువంటి కొంతమంది అధికారులు సర్వే చేస్తున్నారట. బోగస్ కార్డులు ఎన్ని ఉన్నాయి, వారికి వారి షాప్ పైన అలాగే కరెంటు బిల్లులు ఎంత వస్తున్నాయి, అవన్నీ పరిగణనలో తీసుకుని కొన్ని కార్డులు ఏరివేత ఉంటుందట. మొత్తంగా చూస్తే కొత్త రేషన్ కార్డులు అనేవి వచ్చేస్తున్నాయి. అయితే ఈ కొత్త రేషన్ కార్డులు ఎలా ఉన్నాయంటే ఇదివరకు టీడీపీ ప్రభుత్వం ఉన్నటువంటి ఎల్లోగా ఉండే కార్డ్స్ ఈసారి అలాగే ఇవ్వబోతున్నట్టుగా సమాచారం వస్తుంది. అయితే ఈ కార్డులు రావాలంటే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా మీరు 6 స్టెప్ వెరిఫికేషన్లో మీరు అర్హత పొంది ఉండాలి. అంటే ఈ 6 స్టెప్ వెరిఫికేషన్ మరేట్లేదండి, మీ ఇంట్లో 4 వీలర్ ఉన్నా, అలాగే మనకు గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నా, అలాంటి వారికి అయితే ఖచ్చితంగా మీకు రాదు. అలాంటి కండిషన్ ద్వారా మీకు రేషన్ కార్డులు ఇస్తారు. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇది ఈసారి రేషన్ డిపోలో సరుకులు అనేది తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఈసారి వాహనాలు అయితే రావు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. వీడియో మీ మిత్రులకు షేర్ చేయండి, వారికి కూడా తెలుస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ డైలీ ఫాలో అవుతుంది. జై హింద్.